సో ఇవాళ మనం నెక్ ఎక్సర్సైజెస్ గురించి మాట్లాడుకుంటున్నాము. సర్వైకల్ ఐసోమెట్రిక్స్ అంటారు వీటిని. ఇవి ఎలా చేయాలి ఏంటి అంటే, మన వెన్నుపూస స్ట్రైట్గా ఉండాలి. కూర్చున్నా నుంచున్నా స్ట్రైట్గా ఉండి మెడ నిఠారుగా ఉండాలి. మన కుడి చేతిని ఈ విధంగా హెడ్ పక్కన పెట్టి ఈ విధమైన మూమెంట్ అపోజ్ చేయాలి. నెక్తో దాన్ని మూమెంట్ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి 1 2 3 4 5 అయిపోగానే వదిలేయాలి. అలాగే మళ్ళీ ఈ విధంగా ప్రెస్ చేసి ఇటేపు చేత్తో ఆపుతూ 5 అంకెలు లెక్కేస్తూ 1 2 3 4 5 అయిపోయిన తర్వాత వదిలేసేయాలి. సో మళ్ళీ ఇప్పుడు రెండు చేతులు తీసుకొని ఈ వెనకాల భాగంలో పెట్టి వెనక్కి ప్రెస్ చేయటం, తలతో చేత్తో 5 అంకెలు, చేత్తో ఆపుతూ 5 అంకెలు లెక్కేయటం, 1 2 3 4 5 అయిపోగానే వదిలేయటం. అట్లాగే ఫ్రంట్ టైప్ చేసేటప్పుడు కూడా మెడ వంచకుండా మళ్ళీ నిఠారుగానే ఉంచి చేయి తీసుకొని నుదురు మీద ప్రెస్ చేసి నుదురునేమో మనం చేతి మీద ప్రెస్ చేస్తూ 5 అంకెలు 1 2 3 4 5 అయిపోగానే వదిలేసేయాలి. ఓకే, ఈ విధమైన ఎక్సర్సైజ్లు అనేది neck pain ఉన్నవాళ్ళు, చేతుల్లో టింగ్లింగ్ సెన్సేషన్, నమ్నెస్ అంటే ఏంటంటే తిమ్మిర మొద్దుబారిపోవటం, ఈ విధంగా ఉన్న వాళ్ళు చేయటం అనేది కంపల్సరీ. సో ఈ చెయ్యి అనేది ఇలా పెట్టి చేయకూడదు, మెడ నిఠారుగా ఉండాలి. చెయ్యి అనేది పైకి లిఫ్ట్ చేసి ఈ విధంగా ప్రెస్ చేయాలి. ఓకే.